చాలాసార్లు అడుగుతుంటారు, మీకు దగ్గర బంధువులు ఎవరైనా ఉన్నారండి అని అడుగుతారు కదా. ఫలానా వారు మీకు దగ్గర అండి, వారిని మిమ్మల్ని కలిపి చూసాము, వారు మీకు దగ్గర బంధువులు అండి, దగ్గర స్నేహితుల. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, మీ సహనాన్ని ప్రతి ఒక్కరికి తెలియబడనివ్వండి. క్రైస్తవ జీవితం సహనంతో కూడిన జీవితం, ఓర్పుతో కూడిన జీవితం. చాలాసార్లు నొప్పించు మాటలు మాట్లాడడం ద్వారా గొడవలు, గందరగోళాలు కుటుంబాల్లో వస్తున్నాయి, సంఘాల్లో వస్తున్నాయి. అదే మృదువైన మాట మాట్లాడినప్పుడు, ఓపికతో సహనంతో ఎదురు చూసినప్పుడు ఎన్నో ద్రోహకార్యాలు జరగకుండా ఆపు చేయగలుగుతాను లేఖనాలు కూడా సెలవిస్తున్నాయి. సహనం లేనందువల్లనే చాలామంది ఇబ్బందులు పడుతున్నారు ఈ రోజుల్లో. అయితే క్రైస్తవ జీవితంలో సహనం అనేది చాలా ప్రాముఖ్యమైన అంశం. అది అనేక మంది తెలియబడనివ్వండి. సహనం అనేది లోపల ఉంచుకునేది కాదు. నువ్వు సహిస్తున్నావని, దేవుని ప్రేమను బట్టే సహనం నేర్చుకున్నావని అందరికీ తెలియబడాలి. ప్రభువు సమీపంగా ఉన్నాడు. ఈ మాటను చాలా అర్థాలుగా మనం ఆలోచించేయచ్చు. థియలాజియన్స్ చాలా అర్థాలు వీటికి చెప్పుకుంటూ వచ్చారు. అయితే వాగ్దాన సందేశంగా మనం గమనించాల్సింది ఏంటంటే, దేవుడు మనకు సమీపంగా ఉన్నట్టుగా మరెవ్వరూ మనకు సమీపంగా రాలేరు. ఓ దేవుని సేవకుడు అంటాడు, the Lord is as close as your breath అంటాడు. నీ ఊపిరి నీకెంత దగ్గరగా ఉందో అంతకన్నా దగ్గరగా దేవుడు ఉండగలడని. నీ ప్రతి పరిస్థితిని అర్థం చేసుకోగలడు, నీ ప్రతి పరిస్థితిని పరిష్కరించగలరు, నీ ప్రతి పరిస్థితులు నీకు తోడు నీడగా ఉండి నడిపించే దేవుడు ఆయన. షడ్రక్, మేషక్, అబేద్నెగో అనబడే ముగ్గురు హెబ్రీ బాలురు బబులోన్ దేశంలో ఉన్నప్పుడు వారు నెబుకద్నెజరు నిలవబెట్టిన ప్రతిమకు మురక్కనందున, ఆ ప్రతిమ ముందు సాగిలపడనందున వారిని తీసుకుని వెళ్ళి అగ్నిగుండంలో వేసేశారు. అది కూడా ఏడంతలు వేడి చేయబడిన అగ్నిగుండంలో పడవేయబడినప్పుడు అగ్ని వాసన వారి వెంట్రుకలు కూడా కాలిపోలేదట. ఆ వెంట్రుకలు కూడా అగ్నివాసన రాలేదని. యూజువల్గా ఫైర్కి దగ్గరగా మనం వస్తే, అగ్నికి దగ్గరగా వస్తే మొదట మన దేహంలో కాలిపోయి మన వెంట్రుకలే. ఆ వెంట్రుకలు కూడా కాలిపోలేదు. అంతగా దేవుడు వారిని ప్రొటెక్ట్ చేశాడు. నాలుగో వ్యక్తిగా దేవుడు వారితో సంచరించాడు. God moved with them as a fourth man in the fiery furnace. ఆ భయంకరమైన వేడిమి గల గుండంలో నాలుగో వ్యక్తిగా దేవుడు వారితో సంచరించి వారిని కాపాడి బయటికి తీసుకొచ్చారు. ఎవరైనా నేను సవాల్ చేస్తున్నారా నీ భక్తి జీవితాన్ని బట్టి, నీ విశ్వాసాన్ని చూసి చాలామంది సవాల్ చేస్తున్నారు. నీ దేవుడు ఎంతవరకు నిన్ను కాపాడుతాడో చూస్తాము, ఎంతవరకు నిన్ను రక్షిస్తాడో చూస్తాము, ఈ శ్రమల్లోంచి, బాధల్లోంచి, కష్టాల్లోంచి ఎలా నీకు విడుదలిస్తాడో చూస్తామని బహుశా చాలామంది నిన్ను సవాల్ చేస్తున్నారా. దేవుని వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకో. ఆయన మనకు సమీపంగా ఉండు దేవుడు ఆయన.